నవదీప్ మరియు శివాజీ గారు అన్న వీడియోలో ఒక డౌట్ చాలా వైరల్ అవుతుంది.
అవును.
అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
అవును.
మ్యాట్నీ టూ అంటే లంచ్ తర్వాత.
లంచ్ తర్వాత.
ఫస్ట్ షో సిక్స్ అంటే స్నాక్స్ తర్వాత.
స్నాక్స్ తర్వాత.
Second show nine అంటే డిన్నర్ తర్వాత.
second డిన్నర్ తర్వాత. ఇంకే మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది ఇది పాప్కార్న్? వేర్ it కమ్ము.
ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సినిమాకి వెళ్తే మధ్యలో ఒక ఇంటర్వెల్ వస్తుంది కదా, ఆ టైంలో చిన్నపిల్లలు అడుగుతారు కదా, డాడీ నాకు పాప్కార్న్ ఇప్పి పాప్కార్న్ ఇప్పి. ఆ బాధని చూడలేక తల్లిదండ్రులు పాప్కార్న్ ఇప్పిద్దామని వెళ్తే పాప్కార్న్ చేసుకునే మొక్కజొన్న ఉంటాయి కదా, అది కేజీ ఎనభై రూపాయలు. అదే పాప్కార్న్ బేటా వంద గ్రాముల పాప్కార్న్ ఎనిమిది రూపాయలు అవుతుంది. సరే రెంటు, మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ బిల్ ఇవన్నీ యాడ్ చేసినా సరే ఇరవై నాలుగు రూపాయలు అవుతుంది. అదే సినిమా థియేటర్లో మాత్రం వంద గ్రాముల పాప్కార్న్ ఇరవై నాలుగు రూపాయలు అవుతుంది. కానీ వాళ్ళు అమ్మేది మూడు వందల రూపాయలు. అంటే సినిమా థియేటర్లో తినే పాప్కార్న్కి ఏమైనా ఆయుష్ వస్తుందా? ఇలా ఇది ఒక్కటే కాదు, బయట దొరికే ఇరవై రూపాయల వాటర్ బాటిల్ సినిమా థియేటర్లో యాభై రూపాయలకు అమ్ముతున్నారు. ఐబొమ్మ రవి తను చేసింది తప్పే అయినప్పటికీ టికెట్ రేట్లు, పాప్కార్న్ రేట్లు పెంచి దోచుకోవటం పెద్ద తప్పు కాదా? ఒకరు దోచుకుంటేనేమో విలన్ అంటారు. అయితే ఇంత ఎక్కువగా ధరలు పెట్టి దోచుకుంటే వాళ్ళేమన్నా హీరోలా? దీనికి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి.